Hi friends, welcome to Depika Reviwes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. నేను మీకు అంతగా నచ్చినప్పుడు నన్ను ముద్దు పెట్టుకోవాలనిపించలేదా అని తులసి సిద్ధుని అడుగుతూ ఉంటుంది. సిద్ధు షాకింగ్గా తులసి వైపు అలానే చూస్తూ ఉంటాడు. మిమ్మల్ని అడుగుతుంది, నన్ను ముద్దు పెట్టుకోవాలని అనిపించలేదా అని తులసి అడుగుతూ ఉంటుంది. చాలాసార్లే అనిపించింది తులసి, కానీ నీ పర్మిషన్ లేకుండా ముద్దు పెట్టుకోకూడదని ఆగిపోయాను అని చెప్పి సిద్ధు అంటాడు. మరి నా పర్మిషన్ లేకుండా నా మెడలో తాళి కట్టారు కదా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. ఆ రోజు నీ జీవితం బాగుండాలని చెప్పి నేను నీ మెడలో తాళి కట్టాను తులసి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. నన్ను ప్రేమించి నా మెడలో తాళి కట్టలేదా, నా జీవితం బాగుండాలని తాళి కట్టారా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. నువ్వు పరిచయం కాకముందే నిన్ను ప్రేమించాను తులసి, పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే పెళ్లి చేసుకోవాలనుకున్నాను. కానీ నువ్వు ఆ నరేష్ని పెళ్లి చేసుకుంటానని, నేనంటే ఇష్టం లేదని, నన్ను ఇబ్బంది పెట్టొద్దని ఒకరోజు చెప్పావు కదా, ఆ మాట గుర్తుంది. అందుకే నిన్ను ఇబ్బంది పెట్టకూడదని నీకు ఇష్టమైన వాళ్ళనే పెళ్లి చేసుకుంటావని అనుకున్నాను తులసి అని చెప్పి సిద్ధు అంటాడు. హో అవునా, కానీ నేను నాకు ఇష్టమైన వాళ్ళని పెళ్లి చేసుకోవడానికి ఆ దేవుడు ఒప్పుకోలేదు అని చెప్పి తులసి అంటుంది. ఏం మాట్లాడుతున్నావు తులసి అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవును, నేను ఎంతగానో ఇష్టపడినా శ్రీకాంత్ గారిని నేను పెళ్లి చేసుకోలేకపోయాను అని చెప్పి తులసి అంటుంది. సిద్ధు షాకింగ్గా తులసి వైపు అలానే చూస్తూ ఉంటాడు. శ్రీకాంత, శ్రీకాంత్ ఎవరు తులసి అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఖుషి వల్ల నాన్నగారు అని చెప్పి తులసి అంటుంది. ఖుషి నీ కూతురు కాదా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఖుషి నా కూతురు కాదు, శ్రీకాంత్ సార్కి కూతురు, వసుంధర మేడంకి మనవరాలు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇవన్నీ నేను ఎందుకు తెలుసుకోలేకపోయాను అని చెప్పి సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు. తులసి, శ్రీకాంత్ ఎవరు? అసలు ఖుషి శ్రీకాంత్ సార్ని వదిలిపెట్టి నీ దగ్గర ఎందుకు ఉంటుంది అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. నేను శ్రీకాంత్ సార్ ఆఫీస్లో వర్క్ చేసేదాన్ని. శ్రీకాంత్ సార్కి భార్య చనిపోయింది. ఖుషి ఆల్నా పాలనా శ్రీకాంత్ సారు వసుంధర మేడమే చూసుకునేవాళ్ళు. ఖుషి కోట్ల ఆస్తికి వారసురాలు, అల్లారు ముద్దుగా పెరిగింది. అలాంటి ఖుషి ఈరోజు నా దగ్గరకు వచ్చి చాలా ఇబ్బందులే పడుతుంది అని చెప్పి తులసి అంటుంది. అసలు శ్రీకాంత్ సార్ని వదిలి ఖుషి నీ దగ్గరికి ఎందుకు వచ్చింది తులసి అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. అది పెద్ద స్టోరీ, తర్వాత చెప్తాను అని చెప్పి తులసి అంటుంది. లేదు తులసి, నాకు వెంటనే తెలియాలి అని చెప్పి సిద్ధు అంటాడు. సరే చెప్తాను విను అని చెప్పి తులసి అంటుంది. చెప్పు తులసి, శ్రీకాంత్ సార్ని వదిలి ఖుషి నీ దగ్గర ఎందుకు ఉంటుంది? అంత ఆస్తికి వారసురాలు, అల్లారు ముద్దుగా పెరిగిన అమ్మాయి నీ దగ్గర ఎందుకుంటుంది అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఎందుకంటే శ్రీకాంత్ సార్ వసుంధర మేడం చనిపోయారు అని చెప్పి తులసి అంటుంది. చనిపోయారా అని సిద్ధు షాకింగ్గా అడుగుతూ ఉంటాడు.
అవును, చనిపోయారు. చాలా మంచివాళ్ళు. మేము పేదవాళ్ళమని కూడా చూడకుండా మా ఇంటికొచ్చి మరీ నన్ను ఇంటికి కోడలిగా చేసుకుంటామని, అంటే శ్రీకాంత్ సార్కి భార్యగా చేసుకుంటామని వసుంధర మేడం అడిగారు. మా ఇద్దరి పెళ్ళి అంగరంగ వైభవంగా జరిపించాలని అమ్మా నాన్నలు కూడా ఏర్పాట్లు చేశారు. పెళ్లి రోజు రానే వచ్చింది. పెళ్లి రోజున నేను గణపతి పూజ చేస్తూ ఉండగా ఒక షాకింగ్ న్యూస్ తెలిసింది అని చెప్పి తులసి అంటుంది. షాకింగ్ న్యూసా? ఏంటి తులసి అది అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. శ్రీకాంత్ సార్ యాక్సిడెంట్ అయిందని అని చెప్పి తులసి అంటుంది. శ్రీకాంత్ సార్కి యాక్సిడెంట్ అయిందా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవును, శ్రీకాంత్ సార్ మండపం దగ్గరికి వస్తూ ఉంటే యాక్సిడెంట్ అయింది, వెంటనే హాస్పిటల్కు వెళ్ళాము అని చెప్పి తులసి అంటుంది. హాస్పిటల్లో ఏం జరిగింది తులసి? శ్రీకాంత్ సార్ సేఫ్గా ఉన్నారా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. శ్రీకాంత్ సార్ వసుంధర మేడం ఖుషీని నా చేతుల్లో పెట్టేసి తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయారు అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. ఇక సిద్ధు షాకింగ్గా అలానే తులసి వైపు చూస్తూ ఉంటాడు. నువ్వు నమ్మట్లేదా? అదే నిజం. ఖుషి శ్రీకాంత్ సార్కి కూతురు, వేల కోట్ల ఆస్తికి వారసురాలు, వసుంధర మేడం అల్లారు ముద్దుగా పెంచుకున్న మనవరాలు అని చెప్పి తులసి అంటుంది. పాపం ఖుషీకి నా వల్లే అన్ని కష్టాలు అని చెప్పి తులసి అంటుంది. బాధపడకు తులసి, ఖుషిని నేను ప్రేమగా చూసుకుంటాను అని చెప్పి సిద్ధు అంటాడు. ఎంత ప్రేమగా చూసుకున్నా తండ్రి ప్రేమను పంచలేం కదా అని చెప్పి తులసి అంటుంది. అవును తులసి, నీ జీవితం వెనుక, ఖుషి జీవితం వెనుక ఇన్ని పెద్ద విషయాలున్నాయని నాకు తెలీదు అని చెప్పి సిద్ధు అంటాడు. ఏమీ తెలియకుండానే నా మెడలో తాళి కట్టావు కదా అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇంకా నీకు శ్రీకాంత్ సార్ అంటే ఇష్టమా తులసి? ఇంకా నువ్వు శ్రీకాంత్ సార్ని ప్రేమిస్తున్నావా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. శ్రీకాంత్ సార్ అంటే గౌరవం, అభిమానం. ఆ అభిమానం గౌరవంతోనే వసుంధర మేడం ఇంటికి వచ్చి నన్ను ఇంటి కోడలుగా చేసుకుంటానని అడిగితే కాదనలేకపోయాము అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. కానీ అలాంటి మంచి వ్యక్తులు చనిపోవడానికి కారణమైన వాళ్ళు ఏదో ఒక రోజు నాకు దొరుకుతారు, అప్పుడు వాళ్ళను చంపేస్తాను, వాళ్ళకు శిక్ష వేపిస్తాను అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక సిద్ధు షాకింగ్గా అలానే చూస్తూ ఉంటాడు. సారీ తులసి, శ్రీకాంత్ సార్ని గుర్తు చేసి నిన్ను బాధ పెట్టినట్టున్నాను అని చెప్పి సిద్ధు అంటాడు. పర్వాలేదు అని చెప్పి తులసి అంటుంది. మీరు నన్ను ప్రేమగా చూసుకున్నా చూసుకోకపోయినా నేను పట్టించుకోను, కానీ ఖుషిని ప్రేమగా చూసుకోండి. ఖుషి చాలా మంచి అమ్మాయి, ఖుషికి ఎప్పుడు మీరు అండగా ఉండాలి అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఈ రోజు నుంచి ఖుషి బాధ్యత నాదే తులసి అని సిద్ధు చెప్తూ ఉంటాడు. అలా అని నాకు మాట ఇవ్వండి అని తులసి అంటూ ఉంటుంది. నీకు మాట ఇస్తున్నాను తులసి అని చెప్పి సిద్ధు తులసి చేతిలో చేయేసి మాటిస్తూ ఉంటాడు. ఇక తులసి సడన్గా బెడ్ మీద పడిపోతుంది. తులసి తులసి అని చెప్పి సిద్ధు పిలుస్తూ ఉంటాడు. ఇక అప్పటికే తులసి నిద్రలోకి జారుకుంటుంది. తులసి ఇలా సడన్గా నిద్రపోయిందేంటి అని చెప్పి సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు. చాలా ఆలస్యమైంది కదా, టైర్డ్ అయిపోయినట్టుంది, అందుకే నిద్రపోతుంది అని సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. పాపం తులసిని అందరూ ఎంతలా అవమానించారో, ఆ సమయంలో ఎంతమంది ఎన్ని బాధలు పెట్టారో అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఈరోజు నీకు నేను, నువ్వు మేల్కులో లేకపోయినా మాటిస్తున్నాను తులసి, నీకు ఖుషీకి ఎప్పటికీ నేను అండగా ఉంటాను అని చెప్పి సిద్ధు తులసి చేతిలో చెయ్యి వేసి నిద్రపోతుంటే చెప్తూ ఉంటాడు. ఇది వదిన జరిగింది, ఎంతో కష్టపడి తులసిని నన్ను ఒకటి చేద్దామనుకున్నావు, కానీ తులసి తన గతం చెప్పి అక్కడే నిద్రపోయింది అని చెప్పి సిద్ధు అంటాడు. చా ఇలా జరిగిందేంటి సిద్ధు అని చెప్పి నీలిమంటుంది. ఏమో వదిన, మా ఇద్దరికీ అలా జరగాలని లేదేమో, అందుకే అలా జరిగిందేమో అని చెప్పి సిద్ధు అంటాడు. చచ్చా అలాంటిదేం లేదులే సిద్ధు, మరో మంచి రోజు చూసి నిన్ను తులసిని ఒకటి చేస్తాను, అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండు సిద్ధు అని చెప్పి నీలిమ అంటూ ఉంటుంది. వెయిట్ చేయటం తప్ప ఇంకేం చేస్తానులే వదిన అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక మరోవైపు కనిష్క చాటుగా ఉండి ఇదంతా వింటూ ఉంటుంది. అమ్మయ్య, ఇప్పటికీ కూడా నా సిద్ధు బ్రహ్మచారే, తులసికి సిద్ధుకి తొలి రాత్రి జరగలేదు అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. త్వరలోనే తులసిని ఇంట్లో నుంచి బయటకు గెంటేసి సిద్ధుని నేను పెళ్లి చేసుకోవాలి అని కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు జాను నిద్రలేస్తుంది. జయనందన్ జాను దగ్గరకు వెళ్ళి జాను ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఫీలింగ్ బెటర్ సార్ అని చెప్పి జాను అంటుంది. ఓకే జాను వెళ్ళి ఫ్రెష్ అవ్వు అని చెప్పి జయనందన్ అంటాడు. సరే సార్ అని చెప్పి జాను ఫ్రెష్ అయ్యి హాల్లోకి వస్తుంది. జాను టిఫిన్ కూడా రెడీ, రా తిందుగాని అని చెప్పి జయనందన్ అంటాడు. మీకెందుకు సార్ శ్రమ అని చెప్పి జాను అంటుంది. నా జాను కోసం నేను పనిచేయటం శ్రమ ఎలా అవుతుంది అని చెప్పి జయనందన్ అంటాడు. ఇక అప్పుడే కాలింగ్ బెల్ మోగుతూ ఉంటుంది. నేను చూసొస్తాను సార్ అని చెప్పి జాను అంటుంది. వద్దు జాను, నువ్వు కూర్చో, నేను వెళ్ళి చూస్తాను అని చెప్పి జయనందన్ డోర్ ఓపెన్ చేస్తాడు. ఎదురుగా విశ్వ ఉంటాడు. జాను లేదా జై సార్ అని చెప్పి విశ్వ అడుగుతూ ఉంటాడు. ఇక విశ్వకి అప్పుడే జాను కనిపిస్తుంది. జాను అని చెప్పి విశ్వ జాను దగ్గరకు వస్తాడు.
ఏంట్రా విశ్వ, ఇంత మార్నింగే వచ్చావు అని జాను అడుగుతూ ఉంటుంది. నిన్న బర్త్డే పార్టీలో నాకు గిఫ్ట్ ఇచ్చావు, అనుకోకుండా అది కింద పడి పగిలిపోయింది కదా జాను, నువ్వు బాధపడతావని నీకోసం నేను గిఫ్ట్ తీసుకొచ్చాను అని చెప్పి విశ్వ అంటాడు. నా కోసం గిఫ్టా, ఏంటది అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. టట్టడాయ్ అని చెప్పి బోనులో బంధించిన చిలుకను జానుకి చూపిస్తూ ఉంటాడు. ఏంటి విశ్వ, చిలుకను బంధించావు, నాకు అలాంటివి ఇష్టం ఉండదని నీకు తెలుసు కదా అని చెప్పి జాను అంటుంది. దీన్ని బంధించలేదు జాను, పంజరంలో జాగ్రత్తగా పెట్టి నీ దగ్గరకు తీసుకొచ్చాను. ఇది ఎగిరిపోదు, ఎప్పటికీ మనతోనే ఉంటుంది. కావాలంటే పంజరాన్ని ఓపెన్ చెయ్యి, చిలుక ఎగిరిపోతుందో లేదో చూద్దు గాని అని చెప్పి విశ్వ అంటాడు. ఇక జాను పంజరాన్ని ఓపెన్ చేస్తుంది. చిలుక బయటికి వచ్చి జానుని చూస్తూ ఉంటుంది. జాను, ఈ చిలుక మాట్లాడుతుంది కూడా, కావాలంటే చూడు అని చెప్పి విశ్వ హాయ్ క్రిష్ అని చెప్పి చిలుకను అంటూ ఉంటాడు. హాయ్ విశ్వ అని చెప్పి రామచిలుక అంటూ ఉంటుంది. అరే భలే మాట్లాడుతుందే విశ్వ అని చెప్పి జాను అంటుంది. నీకోసమే దీన్ని తెప్పించాను జాను, దీన్ని ఎప్పటికీ నీతో ఉంచుకోవాలి నా గుర్తుగా అని చెప్పి విశ్వ అంటాడు. తప్పకుండా, నాకు ఈ రామచిలుక చాలా బాగా నచ్చింది విశ్వ అని చెప్పి జాను ఆ రామచిలుకను తన చేతి మీద ఎక్కించుకొని ఇల్లంతా కూడా తిరుగుతూ ఉంటుంది. ఏంటి జై సార్, జానుకి నేను ఇచ్చిన గిఫ్ట్ ఎలా ఉంది అని విశ్వ జయనందన్ని అడుగుతూ ఉంటాడు. ఆఫ్టర్ ఆల్ రామచిలుక అంతే కదా అని చెప్పి జయనందన్ అంటాడు. అది ఆఫ్టర్ ఆల్ రామచిలుకే కాదనట్లేదు, అది ఈ రోజు నుంచి జానుతోనే ఉంటుంది. జానుకి నేనిచ్చిన గిఫ్ట్ అంతేకాదు, నువ్వు ఇంట్లో ఏం చేస్తున్నా కూడా అన్ని విషయాలు జానుకి చెప్తుంది అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. My foot అని చెప్పి జయనందన్ అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.